హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనమైతే ఇప్పుడు గానుగపాడుకి కాకర్లకి మధ్యలో ఉన్న సంతాన వేణుగోపాల స్వామి గుట్టపై ఉన్నటువంటి ఈ గుడికైతే మనం వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి గుడి ఎలా ఉంది ఏంటి అని తెలుసుకోవడానికి ఈ వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీకు కూడా చూపిద్దామని అయితే ఇక్కడికి రావడం జరిగింది. మా విలేజ్కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి నా చిన్నతనంలో మాత్రం చాలాసార్లు ఇక్కడికి వచ్చాను. కానీ అప్పటికి ఇప్పటికి చాలా చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారంట. ఇప్పటికీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. వాళ్ళు వీళ్ళు చెప్తుంటే విన్నాను. అలా చెప్తుంటే వినడం ఎందుకు, డైరెక్ట్గా వచ్చి చూస్తే బాగుంటుంది. అలాగే మీకు కూడా చూపిద్దామని అయితే ఇక్కడికి వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, చలో పదండి. ఓరి దేవుడా, ఇదెక్కడ అరాచకం బాబోయ్! చూసారా సూర్యుడు ఎలా వస్తున్నాడో, బగ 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 మండుకుంటూ. అసలు అద్భుతం, ఎక్సలెంట్ అసలైతే. అవును, నేను విన్నది నిజమే. ఒకప్పుడు మెట్ల మార్గం నుంచి రావాల్సి వచ్చేది. ఇప్పుడు డైరెక్ట్గా బండ్లు రావడానికి కూడా రూట్ వేస్తున్నారు. చూసారా అక్కడ అలా రూట్ ఏర్పడిందంటే డైరెక్ట్ బండ్ల మీద ఇక్కడికి వచ్చేస్తారు అనమాట, నడవకుండా. కానీ దేవుడి దగ్గర కష్టపడి వస్తేనే చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎవరైనా నడవని వాళ్ళు ఉంటే బండి మీద రావడానికి అదొక అవకాశం, చాలా అద్భుతం అనమాట. చాలా చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అద్భుతంగా అయితే తీర్చిదిద్దుతున్నారని చెప్పాలి. ఇది వచ్చేసి దేవాలయానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇంకా జరుగుతూ ఉంది కన్స్ట్రక్షన్ కదా, ఇంకా ఏర్పరచలేదు నీట్గా. ఇప్పుడైతే మనం గుడికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్లో ఒక వ్యక్తిని అయితే కలవబోతున్నాము. ఈ గుడికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఆయన ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఇంటర్వ్యూ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇది చండ్రుగొండ మండలం కాకర్ల గానుగపాడుకు మధ్యలో ఉన్నటువంటి సంతాన వేణుగోపాల స్వామి అటువంటి గుడికి వచ్చాం మనం అయితే. ఈ టెంపుల్ వచ్చేసి గుట్ట మీద ఉంది, చాలా ఏళ్ల క్రితం నిర్మించబడింది. ఈ మధ్యనే చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది, ఇంకా చాలా వర్క్ అయితే ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ గుడికి సంబంధించినటువంటి వ్యక్తుల్లో ఒక ఆయన మనకి ఈ గుడి గురించి ప్రత్యేకతలు మనకు తెలియజేస్తారు. మనం ఇప్పుడు ఈ ప్రత్యేకతలు ఏంటనేది ఆ సార్ని కనుక్కొని తెలుసుకుందాం. ఓకే సార్, ఈ గుడి పేరు ఏంటి, అసలు దీని ప్రత్యేకతలు ఏంటి మాకు కొంచెం షేర్ చేసుకోగలరా?
శ్రీ సంతాన వేణుగోపాల స్వామి అండి ఇది దేవాలయం. పురాతన ఒక నాలుగైదు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉందని చెప్పేసి అని పురాతన ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్పారు. అంతకంటే కూడా ఇంకా పన్నెండు వందలు పన్నెండు పన్నెండవ శతాబ్దం కాలంలో కూడా చాళుక్యులు, చోళులు ఆ సందర్భం టైం నుంచి కూడా ఈ దేవాలయం ఉన్నట్టు కూడా ఇంకా పూర్వీకులు.
ఇలా మాట్లాడుకుంటూ ఒక ప్రత్యేకమైన ప్లేస్కి అయితే వెళ్ళాము. ఒకసారి పుట్టను తవ్వబోతుంటే అక్కడ నాగేంద్ర స్వామి కనిపించి ఆ పుట్టను ఏమాత్రం కూడా టచ్ చేయనీయకుండా అడ్డుపడ్డాడంట. అదే సందర్భాన్ని మాకు చెప్పాడు, ఆయన డైరెక్ట్గా కూడా చూశాడంట. ఇప్పుడు ఆ నాగేంద్ర స్వామి పుట్ట ఎలా ఉందో చూద్దాం పదండి.
తీసినా కూడా జేసీబీ స్టార్టింగ్లో అటు కనపడే స్వామివారు ఇటు తీసి ఇటు కనపడ్డారు. ఇక దీన్ని ఇట్లనే ఈ ఇది చరిత్ర పురాతన కాలం నుంచి కూడా భక్తులు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. ఈ భక్తులు మణుగూరు నుంచి వాళ్ళు thirty years thirty five years back వచ్చారు, ఫార్టీ ఇయర్స్ వచ్చి మొక్కుకొని వాళ్ళ అమ్మ పెళ్ళైన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళు సెటిల్ అయ్యి పిల్లలు వాళ్ళు ఈ గుడి కన్స్ట్రక్షన్ కోసం ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చారు.
ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చారు. ఇక్కడ నాగేంద్ర స్వామి అయితే ఉన్నాడంట. ఇంతకుముందు ఒకసారి జేసీబీతో దీన్ని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు రెండు సార్లు కూడా అడ్డుపడ్డాడంట.
అవునండి,
అంటే ఆయన రూపంలో ఇక్కడ పుట్టను ఎటువంటి కూడా కదిలించొద్దు అని అయితే ఆయన డైరెక్ట్గా చెప్పినట్టు చెప్పాడు.
అసలు నేను దగ్గరుండి చూశానండి.
వాస్తవంగా అది ఆయన ఇక్కడ సార్ కూడా చూశారు కాబట్టి ఆ టైంలో ఇక ఈ పుట్టని ఏమీ కూడా ముట్టకుండా దీని చుట్టూ ప్రహరీ గోడలాగా కట్టేసి సెక్యూర్డ్గా పెట్టారనమాట. ఇది ఇక ఫ్యూచర్లో ఎటువంటి కూడా దీనికి ఆటంకం కలగకుండా ఆ స్వామివారిని కూడా ఎవరు ముట్టుకోకుండా అయితే దీనికి కల్పించారనమాట. చుట్టూరు కూడా ప్రహరీ గోడ కల్పించారు దీన్ని. చూడండి, ఇవన్నీ కూడా వాస్తవాలు మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇంత గుడి చేసిన వాళ్ళు దీన్ని ఎందుకు కదిలించలేదు అంటే అది వాస్తవం కాబట్టి దాన్ని ముట్టుకోలేదు.
పరిసర ప్రాంతాల్లో ఇలాంటి టెంపుల్ లేదండి, లేదు కాబట్టి కంపల్సరిగా ఇక్కడ ఓ పర్యాటక కేంద్రం కూడా అభివృద్ధి జరగడానికి కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఉంది.
అవును, పాలగుట్ట చాలా, అవును, ఫ్యూచర్లో అభివృద్ధి జరగాలి.
ఇది కూడా మేము కమిటీ వారు నన్ను ఆలోచించుకొని ప్రతిదీ కూడా డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నారు. అదే కాకపోతే కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే ఒకేసారి అయ్యే పరిస్థితి కాదు.
టైం తీసుకుంటుంది. అవునండి, అవునండి.
ఏదైనా కానీ ఫైనాన్షియల్గా ఇవన్నీ కూడా సెటిల్ చేసుకోవాలి. అవును అవును అవును.
ఫైనాన్షియల్గా ముందు కొంచెం ఇది ఉన్నది, మళ్ళీ విరాళాలతోనే మళ్ళీ చూసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళాలని ఆలోచన.
ఎందుకంటే వెయ్యి రెండు వేలతో అయితే నలుగురు ముగ్గురు కలిసి భరాంచే శక్తి ఉంటుంది.
కాదు, ఇప్పుడు కోటిన్నర దాకా అయినాయండి.
కోటిన్నర అంటే అది కానరాని ఖర్చు అనమాట. చాలా కూడా పాత విగ్రహాలు కొంచెం ఇవన్నీ కలర్ పరంగా ఇవన్నీ డ్యామేజ్ అవ్వడం వల్ల వీటిని కొంచెం నీట్గా సెట్ చేసి మళ్ళీ ఎక్కడైనా ఒక చోట ప్రతిష్ఠించడం కోసం ఇక్కడైతే పెట్టారు. ఇవి పాత విగ్రహాలు, నా చిన్నతనంలో ఉన్నటువంటి విగ్రహాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ రీకన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ అక్కడ పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు ఇవి. అందుకని ఒక పక్కకు పెట్టారు ప్రస్తుతానికైతే.
నేను తీసిన వీడియో షూట్లలో ఇది ఒక గొప్ప వీడియో అని అయితే చెప్పగలను. ఎందుకంటే పక్కన సూర్యోదయం, ఇక్కడ టెంపుల్, ఈ రెండు కాంబినేషన్లో కలిపి వీడియో తీయడం అనేది చాలా చాలా కష్టపడైతే తీసాను ఈ వీడియో. ఎందుకంటే మా చుట్టుపక్కల ఇలాంటి టెంపుల్ అనేది లేదు. ఎందుకంటే ఓ గుట్ట పైన ఇంత అద్భుతమైన టెంపుల్ ఎక్కడా లేదు. అందులో సూర్యరశ్మి వచ్చేది ప్లస్ ఈ టెంపుల్ రెండు కాంబినేషన్లో తీయాలని అయితే నా ఎప్పటి నుంచో కోరిక. అది ఈ రోజైతే నెరవేరింది. చాలా అద్భుతంగా వీడియో వచ్చింది అయితే నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా మీరు, ఇలాంటి వీడియో తీయాలంటే పక్కా ప్లానింగ్తో రావాలండి. ఎందుకంటే మెయిన్ థింగ్ సూర్యరశ్మి మనకు కావాలి కదా. అందుకే ఫైవ్ ఓ క్లాక్ ప్లానింగ్తో లెగిసి చాలా ఇబ్బంది పడి వచ్చి ఇక్కడైతే పర్ఫెక్ట్ ప్లానింగ్తో మంచి వీడియో చేస్తున్నానైతే నేను అనుకుంటున్నాను. ఇలాంటి ప్రత్యేకమైన అట్మాస్ఫియర్ ఉన్నటువంటి టెంపుల్ చూడాలంటే మాత్రం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నాకు మాత్రం పిచ్చి ఎంజాయ్మెంట్ అనిపించింది. అలాగే అయ్యగారు వచ్చారు. అప్పుడే ముందుగా దేవాలయంలోకి వెళ్ళే ముందు శివలింగానికి పాలాభిషేకం చేసిన తర్వాత ఆ తర్వాత దేవుడికి సంబంధించి పూజలు మొదలు పెడతారంట. ఇప్పుడు మనం అదే చూస్తున్నాం, చూడండి ఎలా ఉందో.
హరి ఓం దచ్చయోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దేవి స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణో సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేన విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి తతో విశ్వన్యక్రామదో శాసనీన శని అభి తస్మాత్ విరాళజాయత. మాధవాయ స్వాహం గోవిందాయ నమః విష్ణవే నమః మాధుసూదన శరాశతాభ్యం పూర్వం ధాతే తచ్చయోర్.
ఇక అక్కడ శివలింగానికి పాలాభిషేకం అయిపోయిన తర్వాత ఇక గుడి లోపలికి వచ్చామన్నమాట. గర్భగుడికి ముందు ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ని అయితే మనం ఇప్పుడు చూస్తున్నాము. చాలా బాగుంది. ఎంత వాతావరణం ఎంత బాగుందంటే అంత బాగుంది. నా మాటల్లో అయితే నేను చెప్పలేను, ఇక్కడ ఉన్న చూసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఇక మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గర్భగుడిలో ఉన్నటువంటి సంతాన వేణుగోపాల స్వామి మనకైతే దర్శనమిస్తున్నాడు. కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి నిర్మాణాన్ని చాలా పూర్వవైభవం కంటే కూడా చాలా అద్భుతంగా కూడా దీన్ని తీర్చిదిద్దారు. ఇంకా ఈ దేవాలయాన్ని పర్యాటక కేంద్రంగా కూడా నిర్మిస్తామని అయితే చెప్తున్నారు కదా. ఆయన చెప్పిన మాటల్లో మాత్రం చాలా అద్భుతమైన విషయాలు అయితే కొన్ని తెలుసుకున్నాం కదా. నేను చిన్నతనంలో చాలాసార్లు ఈ యొక్క గుడికైతే నేను వచ్చాను, కానీ ఇంత అద్భుతంగా అయితే లేదండి. ఆ టైంలో రాళ్ళు రప్పలు గుట్టలు చాలా ఉండే అనమాట. ఎంత పైన ఇంత స్పేసియస్గా ఇలా ఉండేది కాదు, ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడైతే చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దారని అయితే చెప్పాలి. చూసారా ఇక్కడ ప్లేస్ ఎలా ఉందో, ఫ్లాట్గా ఉందన్నమాట. సో ఇదండి ఎంతో మహిమ గల సంతాన వేణుగోపాల స్వామికి సంబంధించినటువంటి ఈ వీడియో. మరొక వీడియోలో ఇక్కడ ఒక కొలను ఉంది, అలాగే భీముడు కాలు మోపిన స్థలం అయితే ఇక్కడ ఉంది. నా చిన్నతనంలో చూసాను, ఇప్పుడు కూడా అలానే ఉంది. దానిపైన మరొక మంచి వీడియో అయితే చేద్దామని చూస్తున్నాను. మన ఛానల్లో ఆ అద్భుతమైన వీడియో కూడా రాబోతుంది. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.